హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome and welcome back to my YouTube channel S N gold updates. Friends, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం ధరలు మార్పులు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. ప్రతిరోజు పెరుగుతూ వస్తున్నాయి. గత నెల నుంచి ప్రతిరోజు భారీగా పెరుగుతున్నాయి బంగారం ధరలు. ఇది పసిడి ప్రియులకు బ్యాడ్ న్యూస్గానే చెప్పుకోవచ్చు. మరి లే- ఎంతకాలం పెరుగుతుందో చెప్పలేమండి. నిపుణులు మాత్రం ఏప్రిల్లో తగ్గుతుంది అంటున్నారు ఒక మాట, మళ్ళీ లక్షకు చేరువలో ఉంటుంది అంటున్నారు. మరి ఏది నిజమో చెప్పలేమండి, వెయిట్ చేయాల్సింది తప్పదు. మరి ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. వీలైతే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకొని తద్వారా మిస్ కాకుండా గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ ప్రతిరోజు పొందొచ్చు. ఈరోజు అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో పెట్టేయండి. ఆ, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అస్సలు మర్చిపోకుండా క్లిక్ చేయండి. మిస్ కాకుండా గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ పొందొచ్చు. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంది. మరి ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి రెండు వందల పెరుగుదల నమోదు చేసుకుని డెబ్బై తొమ్మిది వేల మూడు వందల పది రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర కూడా అంతేనండి, రెండు వందల రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని ఎనభై ఆరు వేల ఐదు వందల ఇరవై రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక తాజాగా పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి రెండు వందల యాభై రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని అరవై నాలుగు వేల ఎనిమిది వందల తొంభై రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక తాజాగా వెండి ధరలకు వస్తే వెండి ధరలు రెండు వందల రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని ఒక లక్ష ఆరు వేల తొమ్మిది వందల రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.